తెలుగుదేశంతో ఏపీలో పొత్తు పెట్టుకోవటం అన్న విషయం మీద బీజేపీ జాతీయ సమావేశంలో ఏమన్నా సంకేతాలు వస్తాయేమో అని తెలుగుదేశం చాలా ఆశ పెట్టుకుంది. బీజేపీలో కూడా వద్దనే వాళ్ళు, కావాలనే వాళ్ళు కూడా చాలా ఎదురు చూశారు. వాళ్ళకు కూడా తెలుసు ఇవి జాతీయ సమావేశాలు, ఇక్కడ రాష్ట్రాలకు సంబంధించిన వివరాలు, లోతుపాతులు, సూక్ష్మాంశాల్లోకి వెళ్ళరు అని. కానీ ఒక బ్రాడ్ గైడ్ లైన్, ఒక స్థూలమైన నిర్దేశం ఏదైనా లభిస్తుందేమో అని చూశారు. కానీ నాకు ఇప్పుడు దానికి హాజరై ఇప్పుడు ఇళ్ళకి తిరిగి వెళ్తున్న తెలుగు బీజేపీ తెలుగు రాష్ట్రాల నాయకులు చెప్తున్న ప్రకారం అదేమీ జరగలేదు, వాళ్ళు దాన్ని తేల్చలేదు. సైడ్ లైన్స్లో ఏదైనా మాట్లాడుకొని ఉండొచ్చు, కానీ ఆ సమావేశంలో మటుకు ఎన్డీఏని విస్తరించుకోవాలి, అందరినీ కలుపుకోవాలి, అదొక వైఖరి తీసుకున్నారు. కానీ ఏపీ స్పెసిఫిక్గా వాళ్ళు ఏమీ చెప్పలేదు. కానీ ఇప్పటికే టీడీపీని బలపరిచే మీడియాలో మటుకు చంద్రబాబు నాయుడు ఆహ్వానం వచ్చేసింది, ఆయన ఢిల్లీ వెళ్ళిపోతున్నారు, పవన్ కళ్యాణ్ కూడా వెళ్తున్నాడని వాళ్ళు స్టోరీ మొదలు పెట్టేశారు. అంటే ఆహ్వానం వచ్చిందని వీళ్ళు అదే పనిగా చెప్తున్నారంటే రాలేదు అని మనం అర్థం చేసుకోవచ్చు. రావాలని రాకూడదని నాకేం లేదు, నేను ఉన్న పరిస్థితిని చెప్తున్నాను అంతే. బీజేపీ నాయకులకు మటుకు కేంద్రం ఇంకెలాంటి స్పష్టత వాళ్ళు ఇవ్వలేదు. కానీ ఇవ్వకపోవడానికి కారణం ఏంటి అన్న దాని మీద కూడా రాష్ట్ర బీజేపీ నాయకుల ఊహలు రకరకాలుగా ఉన్నాయి. కొద్ది రోజుల కిందటనే ఆ పార్టీ కీలక నాయకుడు విష్ణువర్ధన్ రెడ్డి మా పార్టీకి ముఖ్యమంత్రి పదవి రావాలని మేము కోరుకుంటాం కదా అని ఒక కామెంట్ చేయటం, దాని మీద వీళ్ళంతా దుమారంగా విరుచుకుపడడం అది మనం చూసాం. ఆయన కూడా అనేది ఏంటంటే, ఏదో నేను మామూలుగా అన్నాను, క్యాజువల్గా యథాలాపంగా, ఏ పార్టీ వాళ్ళు ఆ పార్టీని కోరుకుంటారు కదా అన్నట్టుగా అన్నాను. కానీ దానికి అంతకు మించి అంత స్పందన రావడమే నాకు ఆశ్చర్యం కలిగిస్తుంది అన్న పద్ధతిలో ఆయన వ్యాఖ్యానించినట్టు చెప్తున్నారు కావచ్చు. కానీ ఇక్కడ ఒక సెన్సిటివిటీ, ఇది పవన్ కళ్యాణ్కు ఇదే ప్రశ్న ఉంది, జనసేనకు ముఖ్యమంత్రి అని ఏ జోగాయిలో వాళ్ళు వీళ్ళు అనటం, కాబట్టి బీజేపీ కూడా అలాంటి సమస్యనే లేవనెత్తింది. దీన్ని వెంటనే తెలుగుదేశం నాయకులు వీళ్ళంతా తీవ్ర స్థాయిలో అటు ధ్వజమెత్తారు. ఏదైనా దాని మీద ఏం రాలేదు. కానీ ఎందుకు రాలేదు, బీజేపీ ఎందుకు తేల్చటం లేదు? రెండు విషయాలు, మూడు విషయాలు మనం చెప్పుకోవచ్చు. ఒకటి, చక్రబంధంలో ఉన్నాడు చంద్రబాబు నాయుడు, ఎలా అయినా మనతో పొత్తు లేకుండా ముందుకు పోలేడు. మీరు తెల్ల కాగితం మీద, బ్లాంక్ చెక్ మీద కూడా నేను సంతకం పెడతానన్న పద్ధతిలో ఆయన ఉన్నాడు. ఈ పరిస్థితిని మనం పూర్తిగా రాజకీయంగా ఉపయోగించుకోవాలి. తెలుగుదేశం మీద మనం మ్యాక్సిమం షరతులు పెట్టాలి. అలాగే భవిష్యత్తులో ఇంతకుముందు ఆయన ధర్మయుద్ధం అది ఇదని చివరిలో మధ్యలో బయటికి పోయి మనల్ని దోషులను చేశాడు. ఇప్పుడు అలా అవకాశం లేకుండా ముందుగానే షరతులు బిగించాలి అనేది ఒకటి. రెండోది, ఉప ముఖ్యమంత్రి పదవి లేకపోతే మంత్రి పదవులు ఇలాంటివి కూడా మనకు కూడా సేవ్ ఉండాలి. పూర్తిగా తెలుగుదేశం చెప్పినట్టే వింటే తర్వాత చాలాసార్లు దీనివల్ల మనం నష్టపోతున్నాం, తెలుగుదేశానికి మటుకు అధికారం వస్తుంది. అందువల్ల షరతులు మ్యాక్సిమం పెట్టాలి. ఈయన కూడా ఇప్పటికైతే ఎన్నికల వరకు మీరు ఏం షరతులు పెట్టినా నేను ఒప్పుకుంటాను, నన్ను జగన్ ప్రభుత్వ దాడులు కేసుల నుంచి లేకపోతే వాళ్ళ వ్యూహాల నుంచి గ్రామసీమల్లో ముఖ్యంగా కాపాడాలి. అందుకోసమే నేను పొత్తు పెట్టుకుంటున్నాను అనేది చంద్రబాబు స్పష్టంగా చెప్తున్న విషయం. సో ఆయన అవసరాన్ని ఆసరాగా చేసుకొని షరతుల్లో బిగించాలి ఏంటి అనేది నడుస్తుండొచ్చు. రెండోది, చంద్రబాబు కంటే వీరోచితంగా లేకపోతే విధేయంగా జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ప్రభుత్వమే మీకు కన్సర్న్లో ఉంటుందని చెప్తున్నప్పుడు ఆయన ఎందుకు వదులుకోవాలి? ఇద్దరి మధ్యలో ఇద్దరిలో ఏది ఎవరితో లాభం, ఇద్దరితో వెళ్ళే అవకాశం ఏమైనా ఉంటుందా? ఇలాంటి ఆలోచనల మీద బీజేపీ ఎక్కువగా, అంటే రెండు రకాలు ఇక్కడ. ఒకటి, ఇద్దరికి మధ్యలో ఎవరిని ఎంచుకుంటే మనకు లాభం అనేది ఒకటి. ఇద్దరితో కూడా వెళ్ళటానికి మనం విడిగా స్వతంత్రంగా ఉంటే అది మనకు లాభమా నష్టం అంటే ఈ మూడు ప్రశ్నలు బీజేపీ వాటి మీద వాళ్ళ మైండ్ అప్లై చేసి ఇంకా ఇంకా అధ్యయనం చేస్తున్నారని. కానీ ఆ అవకాశం కూడా లేకుండా తమ అభ్యర్థనలతో తమ లాబింగ్తో చంద్రబాబు నాయుడు ఉక్కిరి బిక్కిరి చేస్తున్నాడని బీజేపీలో ఆయన వ్యతిరేకించే నాయకులు చెప్తూ ఉన్నారనమాట. కానీ ఓవరాల్గా మళ్ళీ వాళ్ళే అడుగుతున్నారు, మీ అంచనా ఏంటి లేదా మీకున్న ఇన్పుట్స్ ఏంటి అని అడుగుతుంటారు వాళ్ళు. సో ఒకటైతే ఉన్న ఇన్పుట్స్ ప్రకారం చూస్తే బీజేపీ హైకమాండ్ తెలుగుదేశంతో వెళ్ళాలని నిర్ణయించుకున్నట్టు మటుకు స్పష్టమవుతుంది. కానీ ఇందాక అన్నట్టు కండిషన్స్ అప్లై అని నేను మొదట్లో చెప్పాను. Severe conditions apply, many conditions apply. ఈసారి చంద్రబాబు నాయుడు అన్కండిషనల్గా బీజేపీ లీడర్షిప్ను ఒప్పుకోవాల్సి ఉంటుంది, వాళ్ళు చెప్పే ప్రకారం నడవాల్సి ఉంటుంది. దీని మీద తెలుగుదేశం పొత్తు ఒకటైతే ఆంధ్రప్రదేశ్ మీద దీని ఎఫెక్ట్ ఏంటి అనేది ఒకటి. గతంలో పొత్తులోనే రాష్ట్రానికి కావాల్సిన ప్రత్యేక హోదా ఇవన్నీ నిరాకరించబడ్డాయి. ఇప్పుడు మొత్తంగా బేషరతుగా లొంగిపోయి పొత్తు పెట్టుకుంటే ఇంకెలా ఉంటుంది? మోదీ మూడోసారి రావడానికి దోహదం చేస్తే మరి మోదీ బీజేపీ సంఘ పరివారం ఎంత శక్తివంతమై వాళ్ళకంతగా స్థానం లేని ఏపీ లాంటి చోట ఏం జరుగుతుంది? ఇలాంటి చాలా ప్రశ్నలు ఉన్నాయి. రెండో వైపున తెలుగుదేశంలో కూడా ఇప్పటికీ ఒక విముఖత, ఒక అసమ్మతి ఉన్నవి ఉన్నాయి. వాళ్ళు చెప్పేది, వాళ్ళ ఫిర్యాదులు వాళ్ళు ఏదో చేస్తున్నారు. మనం గౌరవము, ఆత్మగౌరవం కోల్పోతున్నాం. మౌలికంగా ఆత్మగౌరవం తెలుగువారి అన్న నినాదంతో వచ్చిన వాళ్ళు ఇప్పుడు ఏం గౌరవం కోల్పోయి బీజేపీ దగ్గర పాకులాడుతున్నట్టుగా ఉంది అని వాళ్ళు అంటారు. అయితే జగన్ కూడా అంతే కదా, వైసీపీ కూడా అంతే కదా అని వాళ్ళేమో పరోక్షంగా వెనక నుంచి బలపరుస్తున్నారు, మనమేమో నేరుగా పొత్తు పెట్టుకుంటాం కాబట్టి మన మీద దాడి ఎక్కువగా ఉంటుందేమో అని. సరే, దీనికి తగినట్టే ఏపీలో కమ్యూనిస్టులు తాజాగా విజయవాడలో జరగబోయే సమావేశానికి కాంగ్రెస్ మాజీ రాష్ట్ర అధ్యక్షుడు గిడుగు రుద్రరాజు కూడా వస్తాడంటున్నారు. సో ఒక థర్డ్ ప్లాట్ఫామ్ అయితే ఒకటి ఏపీలో ఏర్పడుతుంది. ఈ విధంగా రాష్ట్ర రాజకీయ ముఖ చిత్రం మారుతున్నప్పుడు తెలుగుదేశం పార్టీ మొత్తం keeping all eggs in one basket అని అన్నీ బీజేపీ వెనకే చేరిస్తే మనం ఏమవుతామనే ఒక ప్రశ్న కూడా ఉంది.
కాబట్టి ఇది సమయం తీసుకునే అవకాశం మాత్రమే ఉంది. బట్ ఏపీ బీజేపీ అధ్యక్షురాలు పురంధేశ్వరి, ఇంకా కొంతమంది బీజేపీలో కలిసిన టీడీపీ లాబీ వీళ్ళు మటుకు ఏదేమైనా పొత్తును సఫలం చేయాలి, అంటే కుదర్చాలి అనే గట్టి దీంతో ఉన్నారు. పొత్తుకు మేము మాట్లాడాము అనేది ఇంతవరకు అమిత్ షా అక్నాలెడ్జ్ చేయలేదు, బీజేపీలో ఎవరు చేయలేదు, కానీ ఖండించలేదు కూడా కదా అనే మాట వాళ్ళు చెప్తున్నారు. ఇంకా రాష్ట్రాల్లో ఉన్న బీజేపీ ప్రతినిధులు వీళ్ళందరూ కూడా రాష్ట్రంలో బీజేపీ అనుకూల టీడీపీతో వెళ్ళాలనే వాళ్ళు కూడా బలపరుస్తున్నారు. కానీ ఇది బ్లెస్సింగ్ ఇన్ డిస్గైజ్, కీడులో మేల్లాగా మనం ప్రచారం చేసుకోవచ్చు అని వైసీపీ భావిస్తున్నట్టు కనిపిస్తుంది. ఈ రాజకీయ చదరంగం చివరికి ఎలా అవుతుంది, పైగా ఎన్ని సీట్లు ఇవ్వాల్సి వస్తుంది? 75 సీట్ల దాకా నేను అనుకోను. 75 సీట్లు ఇచ్చే పని చంద్రబాబు చేయడు, కానీ ఒక 50 సీట్లు తప్పకుండా ఇచ్చే పరిస్థితి అయితే రావచ్చు. 50కి తగ్గకుండా 30, 35 పవన్ కళ్యాణ్కు, 30 కనీసం, అటు వాళ్ళకు ఒక 20కి అటు ఇటుగా, ఇంక ఇతర సమస్యలు ఉన్నా కూడా ఉంటాయి కదా. సో మిగిలిన వాటిలోనే విన్నింగ్ పర్సంటేజ్, స్ట్రైక్ రేట్ చాలా ఎక్కువగా ఉంటే తప్ప అధికారంలోకి రామని. అంత స్ట్రైక్ రేట్ ఉంటుందా? బీజేపీకి ఇచ్చినవి జనసేనకి ఇచ్చినవి వస్తాయా? తమకు కూడా పర్సంటేజ్ ఆఫ్ సక్సెస్ ఎంత ఉంటుంది? ఈ చాలా ప్రశ్నలు ఉన్నాయి ఇక్కడ. పొత్తు కుదుర్చుకోవడం ఒక ఘట్టమే, పొత్తు తర్వాత ఈ స్ట్రైక్ రేటు, విన్నింగ్ పర్సంటేజ్ ఇవి ఛాలెంజెస్ కాబోతున్నాయి. బహుశా చంద్రబాబు నాయుడు అందుకోసం ఈ మధ్య జగన్ మీద విమర్శలు తప్ప మిగిలిన ఏ విషయాల్లో మాట్లాడకుండా కాలం గడుపుతూ ఉన్నారు. ఈ ముగ్గురు కలిసి ఎన్డీఏగా ప్రణాళిక పెట్టి వాగ్దానాలు అవన్నీ చేసేటైతే అప్పుడు రాజకీయ ముఖ చిత్రం కూడా భిన్నంగా ఉంటుంది. గతసారి తెలుగుదేశం 2014లో చంద్రబాబు నాయుడు తన మనుగడ కోసం బీజేపీ మీద ఆధారపడాల్సిన పరిస్థితి లేదు. ఇప్పుడు వస్తే మరింత కష్టంగా ఉంటుంది కదా. రాష్ట్ర పరిస్థితి మరింత కష్టంగా ఉంటుంది, ఆయన పరిస్థితి కూడా కష్టంగా ఉంటుంది. పవన్ కళ్యాణ్ బీజేపీతో ఉంటారా, అల్టిమేట్గా టీడీపీతో ఉంటారా? ఈ ప్రశ్నలు కూడా ఉన్నాయి. ఇందులో మళ్ళీ పవన్ కళ్యాణ్ సొంత కష్టాలు, వాటిని మళ్ళీ చెప్పుకుందాం.